మరి తాడేరు వాస్తవ్యులు గౌరవనీయులు మరి బజారు దేవి గారు ఆ, పేరు మీద వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం గత నాలుగు సంవత్సరాలు బట్టి మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేస్తున్నారమ్మా. ఆవిడ ఎక్కడో మరి దేశం కాని దేశంలో ఉంటూ ఉద్యోగం చే- చేసుకుంటూ ఆవిడ కుటుంబాన్ని ఆవిడ పోషించుకుంటారు. మరి ఆ, వారి పిల్ల క్షేమంగా ఉండాలని, మరి దీర్ఘాయుష్తో పాటు ఆ, చక్కగా ఆ- ఆయురారోగ్యాలతో ఉండాలనే ఉద్దేశంతో వారి తల్లిదండ్రులు, వారి కుమారుడు శివరాజు వీళ్ళందరి సమక్షంలో ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనం ఏర్పాటు చేశారమ్మా. మరి ఆ వారు ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ఏ కష్ట నష్టాలు లేకుండా చక్కగా ఉంటూ ఆ భ- భగవంతుని ధ్యానిస్తూ మరి వారి కుటుంబాన్ని పోషించుకోవాలని, దానికి తగినంత శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని, మీ అందరి ఆయుష్ కూడా పోసుకుని మరి ఆ తల్లి అక్కడ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ, ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి దేవి గారిని ఒక్కసారి తలుచుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ.